శివుడి గొప్ప భక్తులు చాలామంది ఉన్నారు. అయితే పురాణాల ప్రకారం ఎక్కువగా ప్రస్తావించబడేవారు ఇద్దరు. భక్త కన్నప్ప. ఈయన అసలు పేరు తిన్నడు. వేటగాడు అయినప్పటికీ శివుడిపై ఆయనకున్న భక్తి నిరుపమానం. శివలింగం కంటినుండి రక్తం కారడం చూసి తన కళ్లను సైతం తీసి శివుడికి సమర్పించడానికి సిద్ధపడ్డాడు. కన్నప్ప నిస్వార్థ భక్తిని చూసి శివుడు ప్రత్యక్షమై ఆయనకు శాశ్వత కీర్తిని ప్రసాదించాడు. శ్రీ మహావిష్ణువు. కొన్ని పురాణాల ప్రకారం శివుడి మొదటి గొప్ప భక్తుడు శ్రీ మహావిష్ణువే. విష్ణువు నిరంతరం శివనామాన్ని స్మరిస్తూ ఉంటాడని, శివుడు విష్ణువును తన హృదయంలో కొలుచుకుంటాడని చెబుతారు. అందుకే శివుని అష్టోత్తర శతనామాలలో విష్ణువల్లభుడు అనే పేరు కూడా ఉంది. త్రిమూర్తులలోని ఈ ఏకత్వం భక్తికి ఉన్న గొప్పతనాన్ని తెలియచేస్తుంది. వీరితో పాటు పురాణాలలో రావణుడు, మార్కండేయుడు మరియు తమిళనాడులో ఉన్న అరవై మూడు మంది నాయనార్లు కూడా శివుడి గొప్ప భక్తులుగా కీర్తించబడ్డారు. వీరందరి కథలు శివుడిపై వారికున్న అచంచలమైన విశ్వాసాన్ని, భక్తిని తెలియచేస్తాయి.